మీకేం చేశామో తెలుసా? నియోజకవర్గాల్లో లబ్ధిదారుల లిస్టు డిస్ప్లే, గ్రామ స్థాయిలోనూ ప్రచారం, ఇందిరమ్మ కమిటీలు, గ్రామ మండల అధ్యక్షులకు బాధ్యతలు, ఏఐసీసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఆదేశాలు, ఇటీవల ఆందోళనలో ప్రస్తావన వెంటనే అమలు అంటూ మీకేం చేశామో తెలుసా? తెలుసా అన్నా రాజన్న, నీకేం చేసిన మెరకనా? రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని పన్నెండు వేలు ఇచ్చి నిన్ను బొందబెట్టినాం. అన్నా పోషన్న, నీకు రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, కుటుంబంలో ఎంతమందికి ఉంటే అంతమందికి చేస్తామని చెప్పి ఏం చేసినాం మెరకనా? నిన్ను బొందబెట్టినాం, మాఫీ చేయకుండా నిన్ను ఆగం చేసినాం. అన్నా రవన్న, నీకు భూమి లేదు కాబట్టి, నిరుపేదవు కాబట్టి ఆత్మీయ భరోసా కింద పన్నెండు వేల రూపాయలు ఇస్తా సంవత్సరానికి అని చెప్పి ఒక కొద్ది మందికి ఓ యాభై కోట్లు రిలీజ్ చేసి ఇంకా ఇవ్వాల్సిన రెండు వందల ఎనభై మూడు కోట్లు ఇవ్వకుండా నాలుగు లక్షల ఎనభై వేల మంది ఉండంగా వాళ్ళను ఆగం చేసి నీళ్లు కూడా బొందబెట్టినాం అని చెప్తా ఉంది మీనాక్షి నటరాజన్. ఇందిరమ్మ ఇల్లు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇస్తాం, అందరికీ వస్తాయి, నిరుపేదలందరికీ కూడా అందిస్తామని చెప్పి వాళ్ళ కార్యకర్తలకు మాత్రం ఇచ్చుకొని, అన్నా యాదన్నా నిన్ను ఇల్లు లేనోని చేసినాం, నడిళ్ళకెళ్ళి తెచ్చి బజార్లో వాడేసినాం అని చెప్పి చెప్తా ఉంది మీనాక్షి నటరాజన్. ఇది మీకు తెలుసా? మీకు ఏం చేసినాం తెలుసా? తులం బంగారం ఇస్తా అన్నాము, కేసీఆర్ ఇచ్చే లక్ష రూపాయలు యాడ సరిపోతున్నాయి, మటన్కు సరిపోతలేవు, చికెన్కు సరిపోతలేవు, లగ్గం చేసుకుంటే పందిరికి వస్తలేవు, టెంట్ హౌస్కి వస్తలేవు, టెంట్ సామాన్కి వస్తలేవు అని చెప్పి లక్ష రూపాయలు కాక తులం బంగారం ఇస్తాం, దాన్ని పుస్తలు తాడే చేసుకుంటావా, లేకపోతే దుద్దులే చేసుకుంటావా, లేకపోతే ఏడు వారాల నగలు చేసుకుంటావా, బ్రహ్మాండంగా చేసుకొని చేసుకో అవ్వా తల్లి అని బ్రహ్మాండంగా చెప్పి ఆ రాజమ్మని ఆగం చేసిర్రు. ఇస్తామని చెప్పి తులం బంగారం. ఇక ఎక్కడో ఉన్నావే, ఏ లావణ్యనో, ఏ సవితనో, ఏ సుజాతనో, ఏ రాధికనో స్కూటీ ఇస్తాం, పద్దెనిమిది ఏళ్ళు దాటితే మీరు చదువుకుంటే పిల్లలకి అని చెప్పి వాళ్ళతో నోట్లు వేయించుకొని వాళ్ళని అట్లా స్కూటీల మీద తిప్పుతామని చెప్పి ఆశ పెట్టి వాళ్ళని ఆగం చేసినాం. ఇది మీకు ఇచ్చింది తెలుసా మీకు? ఇది ఇంకా నాలుగు వందల హామీలు ఉన్నాయి, ఇంకా రకరకాల హామీలు ఉన్నాయి. ఎక్కడ పోయినాయి అవన్నీ అంటే మాట్లాడరు. యువకులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ప్రతి యూనివర్సిటీలా మైకులు పెట్టి పెద్ద పెద్ద సౌండ్ బాక్సులు పెట్టి చెప్పిన ఈ దద్దమ్మలు సన్నాసులు మీకు ఏమిచ్చిర్రు ఎరకనా? ఐదు వేల ఐదు వందల ఉద్యోగాలు ఇచ్చి ఇంకా లక్ష తొంభై నాలుగు వేల ఐదు వందల ఉద్యోగాలు మీకు ఇయ్యం పొండ్రి, మీరు ఎవరు చెప్పుకుంటే చెప్పుకపోరు, ఏ దిక్కున చోట చెప్పుకపోరు అని చెప్పి వదిలేసినాము, మీకు తెలుసా అని మీనాక్షి నటరాజన్ అంటా ఉంది. నెలకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తాం అని చెప్పినాం కదా, కానీ అది ఇచ్చే పరిస్థితి లేదు అని చెప్పి మిమ్మల్ని పిచ్చోళం చేసింది కాంగ్రెస్ పార్టీ. పైగా అవ్వకు తాతకు రెండు వేల రూపాయలు పింఛన్ సరిపోతలేదు, వాళ్ళ మందు గోళీలు ఏడ సరిపోతాయి, బీపీలా, షుగర్లా, కొలెస్ట్రాలా, ఇవన్నిటికీ ఎక్కడ సరిపోతాయి, మేము ఇస్తే వాళ్ళ మన్మడచ్చి కాళ్ళు కూడా వదులుతాడు పెట్రోల్ పైసల కోసానికి, పోరగాళ్లకు చాక్లెట్లు కొనియొచ్చు, రెండు వేలు కాదు, రెండు వేలు ప్లస్ రెండు వేలు చేస్తాం, నాలుగు వేల రూపాయలు ఇస్తాం. ఒరే కేటీఆర్ రెండు వేలు ప్లస్ రెండు వేలు, ఒరే కేటీఆర్ రెండు వేలు ప్లస్ రెండు వేలు నాలుగు వేలు ఇస్తాం, మీకు ఇచ్చిన రా, మీకు దమ్ము ఉందా, మీకు సత్తా ఉందా అని వగల మాటలు వాళ్ళకి ఇలా ఎక్కడ పోయిందా నాలుగు వేలు అంటే ఇచ్చినామని చెప్తా ఉన్నారు. అట్లా ముసలోళ్ళందరినీ బొందలు రెడీగా తవ్వి పెట్టుకోరని చెప్పిండ్రు. వికలాంగులకు నాలుగు వేలు ఉంటే ఆరు వేలు చేస్తామని చెప్పిర్రు. వికలాంగులకి నాలుగు వేల రూపాయలు ఉంటే మీకు ఏడ సరిపోతున్నాయి? మీ చక్రాల బండికి సరిపోతున్నాయా? మీకు చేతి కర్రకు సరిపోతున్నాయా? కళ్ళ జోడుకు సరిపోతున్నాయా? లేకపోతే ప్లాస్టిక్ కాలుకు సరిపోతుందా? ప్లాస్టిక్ చేతికి సరిపోతుందా అని చెప్పి రకరకాల మాయమాటలు చెప్పి ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పి ఇచ్చిర్రంటారు చూడు. అది వీళ్ళు ఇచ్చిన పని, చేసిన పని ఇది. ఇంకా ఇట్లా చెప్పాలంటే నూట యాభై చెప్పొచ్చు, ఇంకా గంట సేపు మాట్లాడచ్చు వీళ్ళ గురించి. ప్రతి వర్గానికి ప్రతి రంగానికి ఇచ్చిన హామీలు, వీళ్ళు చేసిన మోసాలు చెప్పాలంటే ఇంకా గంటన్నర కూడా సరిపోదు. మన లైవ్ ఒక్క రోజు సరిపోదు, రోజు చెప్పొచ్చు, రోజు ఒక వర్గానికి చెప్పొచ్చు. అది మీనాక్షి నటరాజన్ చెప్తా ఉంది. మీకేం చేశామో తెలుసా, తెలుసుకోండి, మీకేం చేశామనేది తెలుసుకోండి.